Nellore నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు nellore నగరం పార్థసారథి నగర్లోని శ్రీ చైతన్య సీబీఎస్ఈ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు రాష్ట్ర స్థాయి సబ్ జూనియర్, జూనియర్ విభాగాల స్క్వాయ్ మార్షల్ ఆర్ట్స్ పోటీలలో 23 మంది విద్యార్థిని విద్యార్థులు పతకాలు సాధించి జాతీయ పోటీలకు ఎంపికైన సందర్భంగా కలెక్టర్ ఆనంద్ అభినందించారు. జాతీయ స్థాయిలో మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో AGM Kondareddy, principal Rajani, karate master Sheikh Ibrahim, విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
It's a very prestigious issue. I'm happy to share with you that the students from Sri Chaitanya CBSE campus located at Parthasarathy Nagar represented in state level junior square karate competition, and 19 students deserved gold medals and 3 silver medals, and it's a happy and pride moment to all of them. And especially I'm very thankful to our supportive mentor, Mr. V. Kondareddy sir, as an AGM in all aspects supporting us. So this is the benchmark we are going to rock in the coming academic year. Thank you. So now these people are going to be promoted for the national level.
నా పేరు Ibrahim Sheikh, Sqay Martial Art Association of Andhra Pradesh general secretary. So ఈరోజు మన nellore జిల్లా కలెక్టర్ గారు ఆయన మన సిబిఎస్ఈ శ్రీ చైతన్య స్కూల్స్లో ఉన్న విద్యార్థులకి స్క్వై మార్షల్ ఆర్ట్ ఆంధ్రప్రదేశ్ టోర్నమెంట్లో దాదాపు 23 మంది విద్యార్థులు under junior, sub junior, under 14, under 10 and under 12 విభాగంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాంట్లో 19 మందికి గోల్డ్ మెడల్ రావడం జరిగింది, ముగ్గురికి వచ్చి సిల్వర్ మెడల్ రావడం జరిగింది. ఈరోజు మా విద్యార్థులకి కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయి కలెక్టర్ కాడ అభినందన సభ కూడా చేయడం జరిగింది. ఆయన హ్యాపీగా మనకి పిల్లలకి సపోర్ట్ కూడా చేయడం జరిగింది. సో వీళ్ళు జరగబోయే జాతీయ స్థాయి పోటీలకు అది పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన మన సపోర్ట్ చేసి మన శ్రీ చైతన్య స్కూల్ ఏజిఎం కొండారెడ్డి సార్ గారు, అలాగే మన CBSE Sri Chaitanya school AGM principal Rajani madam గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much.